సభకి నమస్కారం ఈరోజు కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉంది చరిత్రలో ఇది ఒక భారతదేశ రాజకీయాల చరిత్రలో ప్రధాన ఘట్టం అందుకే ఈరోజు మనం పిలుచుకున్నటువంటి ముఖ్య అతిథుల్లో ఆహ్వానించిన వారిలో ఒకరు పెద్దల వెంకట నాయుడు నాయుడు గారు భారత మాజీ ఉపరాష్ట్రపతి ఆ కాలంలో ముందుండి ప్రజా చైతన్య యాత్రని నిర్వహించిన వాడు నడిపిన వారు అలానే మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు వారు ఆ కాలంలో ఎమ్మెల్యేలు మొత్తాన్ని కూడా చాలా చాకచక్యంగా కాపాడుతూ మొత్తం మెజారిటీ రుజువు అయ్యే విధంగా పోలీస్ స్టేషన్కి వెళ్తే రిజిస్టర్ ఎఫ్ఐఆర్ రికార్డు వరకు వదిలిపెట్టలేదు అది మనకి టర్నింగ్ పాయింట్ అయింది ఆ రోజు దానివల్ల మొత్తం పేపర్లలో నూట అరవై ఒక్క మంది ఎన్టీ రామారావు గారు అంటున్నారు అనేది రుజువైపోయి బీబీసీ వార్తల్లో కూడా చెప్పే పరిస్థితి వచ్చింది అది ఆయన యొక్క రాజకీయ చాతుర్యం మనందరికీ తెలుసు చదువుకునే రోజుల్లో విన్నాం బాబు గారు చిత్తూరు జిల్లాలో ఒక జిల్లా పరిషత్ ఎన్నిక జరిగితే పార్టీ న్యాయం చేయలేదని న్యాయం పక్షాన్ని నిలబడి జిల్లా పరిషత్ చైర్మన్ని పార్టీకి వ్యతిరేకంగా కూడా గెలిపించారు అంటే ఆయనకు ఆ కాలంలో కాంగ్రెస్ చేసే రాజకీయాలు తెలుసు కనుక ఆయన ఎదుర్కోగలిగాడు టర్న్ చేయగలిగాడు ఆ వ్యవస్థని అట్లానే ఇంద్రసేనారెడ్డి గారు ఆ వారు ఆ రోజుల్లో ఎమ్మెల్యే హైదరాబాదులో మంచి పాపులారిటీ ఉంది కానీ మీ అందరికీ తెలిసి చిన్నప్పుడు రౌడీయిజం కూడా ఉంది హైదరాబాదులో రౌడీలందరినీ ఎదుర్కొనే విధంగా బీజేపీ పార్టీ సమాయత్తమైంది ఇంద్రసేనారెడ్డి గారు కర్ర పట్టుకొని రామకృష్ణ సినీ స్టూడియో దగ్గర నిలబట్టం మేము చూసాము ఆ కాలంలో అట్లాంటి క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు పార్టీ కోసం పనిచేసే అలానే అయ్యన్న పాత్రుడు గారు పాత్రుడు గారు ఇప్పుడు దాకా చెప్పారు కదా బాబుగారు కొంచెం డిలే అవుతుందంటే టైం సేవ్ చేయటం కోసం వారిని మాట్లాడించడం జరిగింది వారిని పిలిచి ఓటు సంతకం పెట్టమని అడిగారు తెల్లవారుజా ఉన్న మూడింటికి స్వయంగా అడిగితే నేను పెట్టనని చెప్పారు తిరస్కరించి వచ్చినటువంటి మొదటి మనిషి వారి ద్వారానే వార్త బయటకు వచ్చినటువంటిది ఆ రోజు అందుకని వారిని మనం ఎన్నుకోవటం జరిగింది అలానే వెంకటనారాయణ గారు ఆ కాలంలో పాత్రికేయులు పెద్ద పాత్ర నిర్వహించారు స్వతంత్రోద్యమం తర్వాత ఇంత పెద్ద ఉద్యమం జరిగింది భారతదేశంలో అన్ని రాజకీయ పక్షాలు కలిశాయి కమ్యూనిస్టులు బీజేపీ అన్ని పక్షాలు పద్దెనిమిది రాజకీయ ఆ పాత్రికేయ పాత్ర నిర్వహించి ఎన్టీ రామారావు గారి మీద పుస్తకం రాసినటువంటి ఇంటర్నేషనల్ జర్నలిస్ట్ వెంకట్ నారాయణ గారు వారిని ఢిల్లీ నుంచి ఆహ్వానించడం జరిగింది పాటు కులదీప్ నయ్యర్ గారు ఫేమస్ మీ అందరికీ తెలుసు చోర్ రామస్వామి గారు చెన్నై నుంచి అట్లాంటి పెద్ద పెద్ద విల్ పాత్రికయులే కాకుండా మాక్ టాలీ అని బీబీసీ కరస్పాండెంట్ కూడా ఆ రోజు రోడ్డు మీద నిలబడి న్యూస్ వారి కోసం కూడా ప్రయత్నం చేశాను రోజు లేదు రాలేను బట్ చాలా ఆనందపడ్డాడు ఆ రోజులు గుర్తు చేసుకొని అందువలన అట్లాంటి సందర్భం అట్లే మా రామకృష్ణ బాబు గారు ఇప్పుడు మా కమిటీకి సలహాదారుగా ఉన్నారు ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీకి వారు ఆ రోజు ఇంట్లో జరిగిన బాధ గాథ వ్యధ ఎంత టార్చర్ పడినారో వారు స్వయంగా మరి దానికి సాక్షి అలానే మనలో మొట్టమొదటప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బుచ్చయ్య సౌదరి గారు కూడా ఆ రోజు పాత్ర నిర్వహించారు అట్లనే రాజకుమారి గారు కూడా ఉన్నారు ఇక్కడ వారు ఆ రోజు ఆ పక్షంలో ఉన్నారు అట్లా ఈ బుక్ రాయటంలో పది మంది అప్పుడు ఉన్నటువంటి లీడర్లందరి యొక్క ఒపీనియన్ సేకరించి వారిని త్రిపురాన వెంకటరత్నం గారిని అడిగాం ఆ రోజు ఏంటి చెప్తే దీనికి నిష్పక్షపాతంగా పుస్తకం రాసినట్లు అవుతుంది తప్పకుండానండి అని వారు చెప్పడం జరిగింది గొప్ప మనసుతో వారు కూడా చెప్పారు ఆ విధంగా అందరి అభిప్రాయాలను తీసుకొని సమగ్రంగా క్రోడీ అందుకే భారతదేశ చరిత్రలో ఇది జాతీయోద్యమ స్ఫూర్తున్నటువంటి ఘట్టం దీని మొదట స్వతంత్ర ఉద్యమం తర్వాత జైప్రకాష్ నారాయణ గారి ఉద్యమం మనందరికీ తెలుసు ఆ తర్వాత ఎన్టీ రామారావు గారి ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం ఆ తర్వాతనే భారతదేశ రాజకీయాల్లో గొప్ప మార్పులు వచ్చినాయి ఆ తర్వాత ఇంకొక ఉద్యమం జరిగింది ప్రపంచవ్యాప్తంగా జరిగింది యాభై మూడు రోజులు జరిగింది అదే నారా చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అక్రమంగా కారణం లేకుండా అరెస్ట్ చేస్తే మొత్తం ప్రపంచం తిరుగుబాటు చేసినటువంటిది కనుక ఇట్లాంటి చరిత్రాత్మకమైన ఘట్టాలు మనం చరిత్ర తెలుసుకోవాలి చరిత్ర రాయాలి చరిత్రను చెప్పాలి చెప్పాలి మళ్ళా చెప్పాలి అది భావితరాలకు తెలియజేస్తే ఇది మార్గదర్శకం అవుతుంది కనుక ఈ ప్రయత్నం మేము చేయటం జరిగింది కొంతమంది మిత్రులు మేము ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ పెట్టి బాబుగారి ప్రోత్సాహంతో అడుగు అడుగునా శత జయంతి అప్పుడు మొదలు పెట్టాము అప్పటి నుంచి ఇప్పుడు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం ఇది చివరి కార్యక్రమాన్ని తయారు చేయటం జరిగింది ఇక విక్రమ్ గారు ఆ రోజు స్వయంగా రాజ్భవన్లో ఉండి రామారావు గారిని గవర్నర్ అరెస్ట్ చేసినప్పుడు న్యూస్ కవర్ చేసినటువంటి వ్యక్తి ఈ బుక్ రాయటంలో ప్రధాన పాత్ర వారిది ఆయన కోరిక ఇది అందుకోసమే అట్లనే కామినేని శ్రీనివాస్ గారు ఉన్నారు వాజ్పాయి గారిని ఢిల్లీ నుంచి తీసుకురావటం కానీ ఆ వెనకటి ఫోటోలు చూస్తే ఆ నెల రోజుల్లో కామినేని శ్రీనివాస్ గారు కనపడతాడు నూనూ మీసాలతో అది మనకు కనిపించింది అట్లనే మీలో చాలామంది కూడా నేను ఈ బుక్ రిలీజ్ చేస్తున్నానని వీడియో వదిలితే అన్నా నన్ను అరెస్ట్ చేశారు నేను ఎన్ని రోజులు జైల్లో ఉన్నా నన్ను అక్కడ చేశారు అని ఫోన్లు వస్తున్నాయి చాలా పులకరించిపోతూ మాట్లాడుతున్నారు అట్లనే మీ అందరిలో కూడా చాలామంది పాత్రదారులు ఉండుంటారు ఆ కీలకమైనటువంటి ఘట్టంలో అట్లానే మరి అన్నగారు అన్నగారిని దించితే అన్నగారు తిరుగుబడిన బొబ్బులిలా శపథం చేశాడు భారతదేశంలోనే కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగా అన్ని రాజకీయ పార్టీల్ని కలిపి కాంగ్రెస్ ఓటమికి కారణమైనాడు రోజుకి అదే రాజకీయాలు కాంగ్రెస్కి ప్రత్యామ్నాయ కూటమి రాజకీయాలు జరుగుతున్నాయి దానికి పునాదేసింది స్వతంత్ర భారతంలో ఆనాడు నేషనల్ ఫ్రంట్ చైర్మన్ ఎన్టీ రామారావు గారని మీకు తెలియజేస్తా ఉన్నాను నేటికి అదే వరవడి కొనసాగుతుంది అంతేకాదు చరిత్రను పరిశీలిస్తే ఎన్టీ రామారావు గారి విషయంలో క్రమశిక్షణలో కానీ సినిమా రంగంలో కానీ పార్టీని నడపటంలో కానీ ప్రభుత్వాన్ని నిర్వహించటంలో కానీ ప్రజాస్వామ్య ఉద్యమాన్ని నడపటంలో కానీ చరిత్రలో రాస్తే ఎన్టీఆర్ ముందు ఎన్టీఆర్ తర్వాత అని చరిత్ర రాసే విధంగా స్పష్టమైనటువంటి విధంగా చరిత్ర నిర్వహించారు వారు అంతేకాదు అన్నగారి భావజాలం ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మానవాళి సంక్షేమం కోసం మానవాళి అభివృద్ధి కోసం ఆయన ప్రవేశపెట్టిన పథకాలు భారతదేశంలో నేటికి ఆచరణీయం అనుకరణీయం అన్ని ప్రభుత్వాలు ఆచరిస్తున్నాయి చాలా ఉన్నాయి కానీ మచ్చుకు మూడే చెప్తా నేను ఆ రోజు ఆయన కిలో రెండు రూపాయల బియ్యం అంటే పాలన తెలియదన్నారు కాంగ్రెస్ నాయకులు కానీ అది పేదవాడికి ఆహార భద్రత ఈరోజు ప్రపంచంలో ఏ రెండు దేశాల అధినేతలు కలిసినా మొదటి ఎజెండా ఆహార భద్రత ఆయన నలభై సంవత్సరాల నాడు తెలుగు జాతి పేదరికానికి వరం ఇచ్చాడు అంతేకాదు సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలకి ఆస్తి హక్కు ఇవ్వాలనేది ఆయన నలభై ఏళ్ల నాడిస్తే భారత ప్రభుత్వం నాలుగు సంవత్సరాల క్రితం ఇచ్చింది అది ఆయన యొక్క ముందు చూపు అట్లనే మీ అందరికీ తెలుసు పక్కా ఇళ్ళు కానీ ఆయన ప్రవేశపెడితే కొనసాగుతున్నాయి పెన్షన్లు కూడా ఆయనే మొట్టమొదట ప్రవేశపెడితే కొనసాగుతూ ఉన్నాయి నదుల అనుసంధానం కూడా ఆనాడు అన్నగారు మొదలుపెట్టారు ఆ కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీరు చూస్తున్నారు మొదటిసారి అధికారంలోకి రాగానే పట్టిసీమ పెట్టి కృష్ణానది నీటిని రాయలసీమకి పారించాడు చెరువులు నింపించాడు మననే మీరు చూశారు గోదావరి నీళ్లు కృష్ణకు తెచ్చి కృష్ణ నీళ్లు కుప్పం బెంగళూరు బార్డర్కి నడిపిన అపర భగీరథుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రచించిన సాగునీటి పథకాలన్నిటికీ నీటి సౌకర్యం కల్పించి ప్రతి ఎకరాన్ని సస్యశ్యామలం చేయాలనే పట్టుదలతో ఈరోజు పనిచేస్తున్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు అలానే రామారావు గారి భావజాలం ఆయన్ని అడిగితే ఒక మాట చెప్పాడు పార్టీ పెట్టినప్పుడు కమ్యూనిజం ఉంది క్యాపిటలిజం ఉంది సోషలిజం ఉంది కొత్తగా మీరు చెప్పేది ఏంటని విలేకర్ గారు అనుకున్నాడు సినిమాల్లోంచి వచ్చాడు అని ఏం చెప్తాడని బ్రదర్ నాది హ్యూమనిజం మానవతా వాదం అని చెప్పాడు అంటే నీ ఏ పార్టీ ఏ ఇజమైనా మానవాళి బాగు కోసమే కదా ఆ పనిచేసేది అదే ఎన్టీఆర్ ఇజం అంటున్నాను నేను ఎన్టీఆరిజం మానవతా వాదం అలా మరి తెలుగు జాతి సంక్షేమానికి అభివృద్ధికి కృషి చేసినటువంటి గొప్ప నాయకులు మీరు ప్ర తెలుగు జాతి చరిత్ర చూస్తే శాతవాహన కాలం గుర్తొస్తుంది మనకి కాకతీయల కాలం గుర్తొస్తుంది మధ్యలోయి మనకి గుర్తురావు అలానే ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు నేడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి చరిత్రలో ఇద్దరు రెండు కళ్ళులాగా భావితరాలకు గుర్తుంచే విధంగా చరిత్రాత్మకమైనటువంటి పాత్ర పోషిస్తున్నందుకు మనం గర్వపడాలి దాన్ని భావితరాలకి తెలియజేయాల్సినటువంటి ఉంది తరతరాలకి అందుకు అన్నగారి భావజాలాన్ని ముందుకు తీసుకుపోతూనే నారా చంద్రబాబు నాయుడు గారి భావజాలాన్ని ముందుకు తీసుకుపోవటానికి మా కమిటీ కంకణం కట్టుకొని పనిచేస్తుందని తద్వారా ఈ సంపదను భావితరాలకు అందజేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం ధన్యవాదాలు